Hi friends, welcome to Biology for D S C intermediate first year botany వృక్షశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ తెలుగు అకాడమీ పుస్తకంలో జీవశాస్త్ర వర్గీకరణలో వివిధ రకాల జీవుల ద్వారా కలిగే వ్యాధులు మరియు ఉదాహరణలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంటే ఈ జీవశాస్త్ర వర్గీకరణలో వచ్చిన వివిధ రకాల జీవుల ద్వారా కలిగే వ్యాధులను మరియు ముఖ్యమైన ఉదాహరణలు ఉంటాయి కదా, వాటిని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. బ్యాక్టీరియా బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధులేంటి? కలరా, టైఫాయిడ్, ధనుర్వాతము, నిమ్మగజ్జి తెగులు. కలరా, టైఫాయిడ్, ధనుర్వాతము, నిమ్మగజ్జి తెగులు అనేవి బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధులు. మైకోప్లాజ్మాలు మైకోప్లాజ్మాల వలన మొక్కలలో మంత్రగత్తె చీపురు కట్ట వ్యాధి, పశువులలో ప్లూరోనిమోనియా, మనుషులలో మైకోప్లాజ్మల్ యూరిథ్రైటిస్ వంటి వ్యాధులు కలుగుతాయి. ట్రిపనోజోమా ట్రిపనోజోమా వలన స్లీపింగ్ సిక్నెస్ అతినిద్ర వ్యాధి కలుగుతుంది. ట్రిపనోజోమా వలన స్లీపింగ్ సిక్నెస్ అతినిద్ర వ్యాధి కలుగుతుంది. ప్లాస్మోడియం వలన మలేరియా వ్యాధి కలుగుతుంది. ఆల్బుగో ఆల్బుగో వలన ఆవ మొక్క బ్రాసికాలో ఆవాల మొక్క ఉంటుంది కదా, బ్రాసికా పత్రాలపై తెల్ల మచ్చలు కలుగుతాయి అన్నమాట. అంటే ఆల్బుగో అనేది ఏంటి? ఒక వ్యాధి కలిగించే జీవిది. ఆల్బుగో వలన ఆవ మొక్క పత్రాలపై తెల్ల మచ్చలు ఏర్పడతాయి. బ్యాక్టీరియా వలన కలరా, టైఫాయిడ్, ధనుర్వాతము అంటే టెటనస్, నిమ్మగజ్జి తెగులు అంటే సిట్రస్ క్యాంకర్ అంటాం కదా అవి. అదేవిధంగా మైకోప్లాజ్మాల వలన మొక్కలలో మంత్రగత్తె చీపురు కట్ట, పశువులలో ప్లూరోనిమోనియా, మనుషులలో మైకోప్లాజ్మల్ యూరిథ్రైటిస్ వంటి వ్యాధులు కలుగుతాయి. నెక్స్ట్ ఏంటి? ట్రిపనోజోమా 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 వలన స్లీపింగ్ సిక్నెస్ అతినిద్ర వ్యాధి కలుగుతుంది. ప్లాస్మోడియం వలన మలేరియా వ్యాధి, ఆల్బుగో వలన ఆవ మొక్క బ్రాసికాలో పత్రాలపై తెల్ల మచ్చలు వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ పక్సీనియా పక్సీనియా వలన గోధుమలో కుంకుమ తెగులు కలిగించే శిలీంధ్రం అన్నమాట. పక్సీనియా అనేది గోధుమ కుంకుమ తెగులు శిలీంధ్రం. యూస్టిలాగో యుస్టిలాగో అనేది ఏంటి? కాటుక తెగులు శిలీంధ్రం. కాటుక తెగులు కలిగించే శిలీంధ్రం యూస్టిలాగో. నెక్స్ట్ ఆల్టర్నేరియా బంగాళాదుంపలో మాడు వ్యాధిని కలగజేస్తుంది ఆల్టర్నేరియా అనేది. కొల్లెటోట్రైకమ్ చెరుకులో ఎర్రకుళ్ళు తెగులు. కొల్లెటోట్రైకమ్ చెరుకులో ఎర్రకుళ్ళు తెగులు కలిగించే శిలి శిలీంధ్రం అనమాట ఇది కొల్లెటోట్రైకమ్. నెక్స్ట్ ఏంటి? వైరస్లు. పొగాకు టొబా పొగాకులో టొబాకో మొజాయిక్ వైరస్ అదే పొగాకులో టొబాకో మొజాయిక్ తెగులు, హెచ్ఐవి అనే వ్యాధులు వైరస్ల వలన కలుగుతాయి. వైరస్ వైరాయిడ్ల వలన పొటాటో స్పిండిల్ ట్యూబర్ వ్యాధి కలుగుతుంది. ప్రియాన్లు ప్రియాన్ల వలన ఆవులలో మ్యాడ్గో వ్యాధి, గొర్రెలలో స్క్రాపీ వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ ఉదాహరణలు చూద్దాం. ప్రరోహాలకు ఉదాహరణ ఏంటి? ఈస్ట్ హైడ్రా. ఈస్ట్ హైడ్రాల్లో ప్రరోహాలు అనేవి ఏర్పడతాయి. ఇది ఒక అలైంగిక ప్రత్యుత్పత్తి పద్ధతులు అన్నమాట. మొక్కలు కావడం, శిలీంధ్రాలు, తంతుయుత శైవలాలు, మాస్లలో ప్రథమ తంతువు మొక్కలవడం, ఇవన్నీ మొక్కలు కావడానికి ఉదాహరణలు. శిలీంధ్రాలలోను, తంతుయుత శైవలాలలోను, మాస్లలోని ప్రథమ తంతువు మొక్కలవడం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి? Protista, Chlamydomonas, chlorella, paramecium, amoeba, ఇవన్నీ ఏంటి? ప్రొటిస్టా జీవులు. ఇవి ప్రొటిస్టా జీవులకు ఉదాహరణ ఏంటి? క్లామిడోమోనాస్, క్లోరెల్లా, పారమేషియం, అమీబా, ఇవన్నీ ప్రొటిస్టా జీవులు. నెక్స్ట్ ఆర్కీ బ్యాక్టీరియా. ఆర్కీ బ్యాక్టీరియాని ఆర్కీ బ్యాక్టీరియాకి చెందిన జీవులను ఏమంటాం మనం? ప్రత్యేక మొనెరా జీవులు అంటాం అనమాట. ప్రత్యేక మొనెరాన్లు అంటాం. ఈ ఆర్కీ బ్యాక్టీరియాలలో మిథనోజన్లు, హాలోఫైల్లు, థర్మోఎసిడోఫిల్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ you బ్యాక్టీరియాలు. You బ్యాక్టీరియాల్లోకి ఏమొస్తాయి? బ్యాక్టీరియా, సైనో బ్యాక్టీరియా. సైనో బ్యాక్టీరియాలను ఏమంటాం? నీలి ఆకుపచ్చ శైవలాలు అంటాం కదా. ఇంకా నాస్టా, కనబినా, ట్రైకోడెస్మియం, ఎరిత్రియం, ఇవన్నీ యూ బ్యాక్టీరియంలోకి వస్తాయి. యూ బ్యాక్టీరియంలోకి ఏమొస్తాయి? బ్యాక్టీరియాలు, సైనోబ్యాక్టీరియాలు, నాస్టా, కనబినా, ట్రైకోడెస్మియం, ఎరిత్రియం వంటివి యూ బ్యాక్టీరియాల్లోకి వస్తాయి. యాక్టినోమైసిటిస్లు. యాక్టినోమైసిటిస్కి ఉదాహరణ ఏంటి? మైకోబ్యాక్టీరియం, కొరినీ బ్యాక్టీరియం, స్ట్రెప్టోమైసిటిస్ వంటివి యాక్టినోమైసిటిస్కి ఉదాహరణలు. మైకోబ్యాక్టీరియం, కొరినీ బ్యాక్టీరియం, స్ట్రెప్టోమైసిటిస్లు యాక్టినోమైసిటిస్కి ఉదాహరణలు. క్రైజోఫైట్లు. క్రైజోఫైట్లోకి ఏమొస్తాయి? డయాటమ్లు, డెస్మిడ్లు, బంగారు రంగు శైవలాలు. డెస్మిడ్లు అంటే ఏంటి? బంగారు రంగు శైవలాలు ఇవి. ఇవి క్రైజోఫైట్లలోకి వస్తాయి ఉదాహరణలు. డైనోఫ్లాజిల్లేట్లకు ఉదాహరణ ఏంటి? నాక్యులుకా, గొనియోలాక్స్ వంటివి డైనోఫ్లాజిల్లేట్లకు ఉదాహరణలు. నాక్యులుకా, గొనియోలాక్స్ వంటివి డైనోఫ్లాజిల్లేట్లకు ఉదాహరణలు. యూగ్లినాయిడ్లు. యూగ్లినాయిడ్లకు ఉదాహరణ ఏంటి? యూగ్లినా. నెక్స్ట్ ఏంటి? ప్రోటోజోవన్ల రకాలు ఉన్నాయి. అమీబాయిడ్ ప్రోటోజోవన్లకు ఉదాహరణ అమీబా, యాంటమీబా. ఫ్లాజిల్లేటెడ్ ప్రోటోజోవన్లకు ఉదాహరణ ట్రిపనోజోమా. సీలియేటెడ్ ప్రోటోజోవన్లకు ఉదాహరణ పారమేషియం. స్పోరోజోవన్లకు ఉదాహరణ ప్లాస్మోడియం. నెక్స్ట్ శిలీంధ్రాలు. ఫైకోమైసిటిస్. ఫైకోమైసిటిస్కి ఉదాహరణ, ఫైకోమైసిటిస్ అనే శిలీంధ్రాలకు ఉదాహరణ ఏంటి? మ్యూకార్, రైజోపస్, ఆల్బుగో వంటివి ఫైకోమైసిటిస్కి ఉదాహరణలు.
నెక్స్ట్ ఆస్కోమైసిటిస్ని ఏమంటాము? సాక్ ఫంగై అంటాం. ఆస్కోమైసిటిస్కి ఉదాహరణ ఏంటి? పెన్సిలియం, ఆస్పర్జిల్లస్. సిట్రిక్ ఆమ్లం లభిస్తుంది. ఆస్పర్జిల్లస్ అనే శిలీంధ్రం నుంచి సిట్రిక్ ఆమ్లం లభిస్తుంది. క్లావిసెప్స్, న్యూరోస్పోరా, మోరల్స్, ట్రపుల్స్ వంటివి ఆస్కోమైసిటిస్కి ఉదాహరణలు. Penicillium, Aspergillus, Claviceps, Neurospora, morels, truffles వంటివి ఆస్కోమైసిటిస్కి ఉదాహరణలు. బెసిడియోమైసిటిస్ పుట్టగొడుగులు, bracket fungi, puff balls, Agaricus అంటే పుట్టగొడుగు, యూస్టిలాగో కాటుక తెగులు కలిగించే శిలీంధ్రం, పక్సిని అంటే గోధుమ కుంకుమ తెగులు శిలీంధ్రం, పాలిపోరస్ అనేది బ్రాకెట్ శిలీంధ్రం, లైకోపెడ్డాన్ పఫ్ బాల్, ఇవన్నీ శిలీంధ్రాలు అన్నమాట. ఇవన్నీ బెసిడియోమైసిటిస్కి చెందుతాయి. బెసిడియోమైసిటిస్కి చెందిన మనకి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన ఉదాహరణలు ఇవన్నీ. నెక్స్ట్ మరికొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. మెథనోజన్లు ఆవులు, గేదెలు లాంటి రూమినేట్ జంతువుల జీర్ణాశయంలో జీవిస్తూ వాటి విసర్జక పదార్థాలు పేడ నుంచి మీథేన్ ఉత్పత్తికి దోహదం చేస్తాయి. నెక్స్ట్ ఏంటి? ట్రైకోడెస్మియం ఎరిత్రియం వలన ఎర్ర సముద్రానికి ఎరుపు రంగు అనేది ఏర్పడుతుంది. ట్రైకోడెస్మియం ఎరిత్రియం వలన ఎర్ర సముద్రానికి ఎరుపు రంగు ఏర్పడుతుంది. ట్రైకోడెస్మియం ఎరిత్రియం వలన ఎర్ర సముద్రానికి ఎరుపు రంగు ఏర్పడుతుంది. ట్రైకోడెస్మియం ఎరిత్రియం వలన ఇది ఒక నీలి ఆకుపచ్చ శైవలం అన్నమాట. ట్రైకోడెస్మియం ఎరిత్రియం అనేది ఒక నీలి ఆకుపచ్చ శైవలం. ఈ ట్రైకోడెస్మియం ఎరిత్రియం వలన ఎర్ర సముద్రానికి ఎరుపు రంగు ఏర్పడుతుంది. మరొక మరొక డైనోఫ్లాజిల్లేట్ ఏంటి? గొనియోలాక్స్. ఈ గొనియోలాక్స్ అనేది ఎరుపు డైనోఫ్లాజిల్లేట్. దీని వలన సముద్రమంతా ఎరుపు రంగులో కనబడుతుంది. గొనియోలాక్స్ అనే ఎరుపు డైనోఫ్లాజిల్లేట్ వలన సముద్రమంతా ఎరుపు రంగులో కనబడుతుంది. న్యూరోస్పోరాను ఆస్కోమైసిటిస్ శిలీంధ్రం. ఇది జీవ రసాయనిక జన్యుశాస్త్ర పరిశోధనలలో విస్తృతంగా వాడతారు. న్యూరోస్పోరాను న్యూరోస్పోరా అనే ఆస్కోమైసిటిస్ శిలీంధ్రాన్ని జీవ రసాయనిక జన్యుశాస్త్ర పరిశోధనలలో విస్తృతంగా వాడతారు. మోరల్స్ ట్రపుల్స్ తినదగినవిగా, రుచికరమైనవిగా పరిగణిస్తారు. మోరల్స్ ట్రపుల్స్ని తినదగినవిగా, రుచికరమైనవిగా పరిగణిస్తారు. లైకెన్లు మంచి కాలుష్య సూచికలు. కలుషిత ప్రాంతాలలో లైకెన్లు పెరగవు. బ్రెడ్, బీర్, ఆల్కహాల్ తయారీలో ఈస్ట్ను ఉపయోగిస్తారు. బ్రెడ్, బీర్, ఆల్కహాల్ తయారీలో ఈస్ట్ను ఉపయోగిస్తారు. తినదగిన పుట్టగొడుగులు, టోడ్ స్టూల్స్ కూడా శిలీంధ్రాలే. తినదగిన పుట్టగొడుగులు, టోడ్ స్టూల్స్ కూడా శిలీంధ్రాలే. పెన్సిలియం, స్ట్రెప్టోమైసిస్లు సూక్ష్మజీవనాశకాలను ఉత్పత్తి చేస్తాయి. పెన్సిలియం, స్ట్రెప్టోమైసిస్లు సూక్ష్మజీవనాశకాలు, యాంటీబయాటిక్స్ని ఉత్పత్తి చేస్తాయి. పెన్సిలియం, స్ట్రెప్టోమైసిస్లు సూక్ష్మజీవనాశకాలను ఉత్పత్తి చేస్తాయి.
నెక్స్ట్ ఐదు రాజ్యాల లక్షణాలను గురించి డిస్కస్ చేద్దాం. వేటి ఆధారంగా ఈ ఐదు రాజ్యాలను విభజించారు? కణ రకము, కణ కవచము, కేంద్రక త్వచము, శరీర సంవిధానము, పోషణ విధానాన్ని ఆధారంగా చేసుకుని ఈ ఐదు రాజ్యాల వర్గీకరణ అనేది జరిగిందనమాట. కణ రకము, కణకవచము యొక్క రకము, కేంద్రక త్వచము, శరీర సంవిధానము, పోషణ విధానాన్ని ఆధారంగా చేసుకుని ఐదు రాజ్యాల వర్గీకరణ జరిగింది. మొనీరా జీవులేంటి? కణరకం చూసుకున్నట్లయితే కేంద్రక పూర్వజీవులు. మొనీరాలో కణకవచం అనేది సెల్యులోజేతరం, పాలీసాకరైడ్ మరియు అమైనో ఆమ్లంతో కలుగుతుంది, అదే నిర్మితమవుతుంది. నెక్స్ట్ కేంద్రక త్వచం అనేది మొనీరాలో ఉండదు. శరీర సంవిధానం అనేది కణ కణాలతో నిర్మించబడి ఉంటుంది. మొనీరా జీవులన్నీ కణయుతంగా ఉంటాయి. మొనీరా జీవుల యొక్క పోషణ విధానం ఏంటి? స్వయం పోషితంగా ఉంటాయి. రసాయన సంశ్లేషణ, కిరణజన్య సంశ్లేషిత మరియు పరపోషితం, పూతికాహారులు, పరాన్న జీవులుగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటి? ప్రోటిస్టా జీవులు. ప్రోటిస్టా జీవుల యొక్క కణరకం నిజకేంద్రక జీవులు. ప్రోటిస్టా జీవులలో కణకవచం కొన్నింటిలో ఉంటుంది. ప్రోటిస్టా జీవుల్నిలో కేంద్రకాన్ని ఆవరించి కేంద్రక త్వచం అనేది ఉంటుంది. వీటి యొక్క శరీర సంవిధానం ఏంటి? కణయుతంగా ఉంటుంది. అదేవిధంగా పోషణ విధానం వస్తే స్వయం పోషితం, కిరణజన్య సంశ్లేషితంగా ఉంటాయి మరియు పరపోషితంగా ఉంటాయి. నెక్స్ట్ శిలీంధ్రాలు. శిలీంధ్రాల యొక్క కణరకం నిజకేంద్రక జీవులు ఇవి. శిలీంధ్రాలలో కణకవచం ఉంటుంది, సెల్యులోజ్ ఉండదన్నమాట. సెల్యులోజ్ లేకుండా ఉంటుంది శిలీంధ్రాలలో. నెక్స్ట్ శిలీంధ్రాలలో కేంద్రక త్వచం అనేది ఉంటుంది. శిలీంధ్రాలలో శరీర సంవిధానం బహుకణీతము లేదా వదులుగా ఉన్న కణజాలాలతో ఉంటుంది. శిలీంధ్రాలలో పోషణ విధానం పరపోషితంగా ఉంటుంది. పరపోషితం అదేవిధంగా పరపోషితం అంటే పూతికాహారులు కానీ కానీ పరాన్న జీవులుగా కానీ ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటి? ప్లాంటే. మొక్కలు అనేవి, మొక్కల యొక్క కణరకం ఏంటి? నిజకేంద్రక జీవులు, కణకవచం ఉంటుంది, సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది కణకవచం, కేంద్రక త్వచం అనేది ఉంటుంది మొక్కలలో. శరీర సంవిధానం కణజాలము లేదా అవయవాలుగా ఉంటుంది. మొక్కలు స్వయం పోషితాలుగా ఉంటాయి. మొక్కల్లో పోషణ విధానం ఏంటి? స్వయం పోషితం, కిరణజన్య సంయోగ క్రియ జరుపుకుంటాయి. నెక్స్ట్ యానిమేలియాలో కణరకం ఏంటి? నిజకేంద్రక జీవులు. యానిమేలియాలో కణ కణకవచం అనేది ఉండదు, మొక్కల్లో ఉంటుంది కానీ జంతువుల్లో ఉండదు. కేంద్ర కేంద్రక త్వచం అనేది ఉంటుంది. యానిమేలియాలో శరీర సంవిధానం కణజాలము లేదా అవయవము లేదా అవయవ వ్యవస్థలుగా ఉంటుందన్నమాట శరీర సంవిధానం. అదేవిధంగా జంతువులలో పోషణ విధానం వచ్చినప్పటికీ పరపోషితాలుగా ఉంటాయి. జాంతవ భక్షణ, పూతికాహార పోషణ వంటి పోషణ విధానాల్ని జంతువులు అనేది అవలంబిస్తాయి. ఇక్కడతోటి మనకి జీవశాస్త్ర వర్గీకరణలో ముఖ్యాంశాలు కంప్లీట్ అయ్యాయి.